Hi, this is Gopichand. Please subscribe Filmibeat Telugu.
Please subscribe to Filmibeat and One India.
Please subscribe to Filmibeat and One India.
Please subscribe to filmibeat dot com.
Hi everybody. Please do subscribe to Filmibeat Telugu.
Hi, welcome to Filmibeat. Sensitive director Sekhar Kammula దర్శకత్వం వహించిన ఫిదా చిత్రం కలెక్షన్ల పరంగా సునామీ సృష్టిస్తుంది. Sai Pallavi, Varun Tej నటించిన ఈ చిత్రం సెన్సేషనల్ హిట్ అనే టాక్ సొంతం చేసుకుంది. జూలై ఇరవై ఒకటిన విడుదలైన ఈ చిత్రం మొదటి ఆట నుంచి పాజిటివ్ రివ్యూలతో అందరినీ ఆకర్షించింది. Sai Pallavi నటన ఈ సినిమాకు హైలైట్గా నిలిచింది. తెలంగాణ అమ్మాయి, ఎన్ఆర్ఐ యువకుడికి మధ్య జరిగిన అందమైన ప్రేమ కథగా ఫిదా చిత్రాన్ని దర్శకుడు Sekhar Kammula అద్భుతంగా తెరకెక్కించారు. ఈ చిత్రంలో కుటుంబపరమైన భావోద్వేగాలు చక్కగా పండాయి. అక్కా చెల్లెలు, తండ్రి కూతుళ్ళు, అత్తాకోడల మధ్య బంధాలు, అనుబంధాలు చక్కగా చూపించారు. కుటుంబంలో ఉండే ప్రేమానురాగాలు అద్భుతంగా తెరకెక్కించారు. ఇక ట్రేడ్ అనలిస్టుల విశ్లేషణ ప్రకారం ఫిదా చిత్రం పంపిణీదారులకు ఇప్పటికే భారీ లాభాలను తెచ్చిపెడుతుంది. వారాంతానికి ఈ చిత్రం ఇరవై ఐదు కోట్లు వసూలు చేసినట్లు తెలుస్తోంది. Varun Tej, Sekhar Kammula కెరీర్లోనే భారీ ఓపెనింగ్ సాధించిన సినిమాగా ఫిదా చిత్రం నిలిచిపోయింది. తాజా సమాచారం ప్రకారం వారాంతానికి ఈ చిత్రం కలెక్షన్లు టాలీవుడ్ రికార్డుల దుమ్ము దులుపుతున్నట్టు తెలుస్తుంది. ఫిదా చిత్రం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా విడుదలైన ప్రతి చోట్ల కలెక్షన్లు భారీగా రాబడుతుంది. అమెరికాలో ఇప్పటికే వన్ మిలియన్ డాలర్ క్లబ్లో చేరింది. విడుదలైన రెండు రోజుల్లోపే మిలియన్ డాలర్ల క్లబ్లో చేరడం గమనార్హం. ఏకంగా cm kcr ప్రశంసలు అందుకున్న ఈ చిత్రంపై మరింత క్రేజ్ పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే cm kcr సినిమాలు ఎక్కువగా చూడరు. అలాంటిది ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు తర్వాత తెలంగాణ నేపథ్యం ఉన్న చిత్రం గురించి గొప్పగా చెప్పుకుంటున్న క్రమంలో ఈ చిత్రాన్ని చూసినట్టు తెలుస్తోంది. ఈ చిత్రంపై cm kcr ప్రశంసలు కురిపించడంపై చిత్ర నిర్మాత, దర్శకులు, నటీనటులు సంతోషంలో మునిగినట్టు తెలుస్తోంది. వారాంతానికి అంటే ఆదివారం నాటికే కలెక్షన్లు రచ్చరచ్చగా ఉన్నాయి. మౌత్ టాక్తో ఈ చిత్రం కలెక్షన్లు భారీగా పుంజుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అన్ని వర్గాల నుంచి ఈ చిత్రానికి సానుకూల స్పందన వ్యక్తమవుతోంది. వచ్చే వారం నాటికి రికార్డు స్థాయి కలెక్షన్లు నమోదయ్యే అవకాశం ఉంది. Thanks for watching Filmibeat Telugu. Like it, share it. For more updates please subscribe.